ప్రభుత్వం, అధికార యంత్రాంగం శాసనసభని సైతం తప్పుదోవ పట్టించే ప్రయత్నం, శాసనసభను సైతం తారుమారు చేసినటువంటి అంకెల్ని ఇచ్చేటువంటి ప్రయత్నం, శాసనసభకు సైతం సమర్పించాల్సినటువంటి నివేదికల్ని సమర్పించకపోవడం, ఇవన్నీ జరుగుతూ ఉండడం అత్యంత బాధాకరం. నేను ఇంతకుముందు చేసినటువంటి ఆరోపణల్లో ప్రధానంగా ఈ రాష్ట్ర ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి ఏపీ ఎస్డిసికి సంబంధించి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల రుణాన్ని తీసుకుంటూ దానికి ప్రభుత్వం గ్యారంటీ ఇచ్చినటువంటి సందర్భంలో ఆ గ్యారంటీని ఆ వాల్యూమ్ త్రీలో పొందుపరచకుండా, శాసనసభకు తెలియపరచకుండా చేయడం జరిగింది. దాన్ని నేను పదే పదే లేవనెత్తినా దానికి విపరీత భాష్యాలు, వింత భాష్యాలు చెప్పడం మొదలుపెట్టారు. ఆఖరికి కేంద్ర ప్రభుత్వ జోక్యంతో దాన్ని సరిదిద్దుకోవాల్సినటువంటి పరిస్థితులు వచ్చినాయి. ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి అంశాన్ని శాసనసభ దృష్టి నుంచి మరుగున పరిచేటువంటి ప్రయత్నం చేశారు. రెండవది, అదే కాగ్ రిపోర్ట్ ఇచ్చింది. దాదాపు నలభై ఆరు వేల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి వాటికి తమకు బిల్లులు సమర్పించలేదని, వాటిని తాము ఆడిట్ చేయలేమని భారతదేశంలో మొట్టమొదటి రాష్ట్రంగా క్వాలిఫైడ్ సర్టిఫికేట్ అంటారు. అంటే మరో ఎనభై ఆరు వేల కోట్ల రూపాయల్ని శాసనసభకు తెలియకుండా, శాసనసభ అనుమతి లేకుండా వీళ్ళు అప్పులు చేశారు, బ్యాంక్ గ్యారంటీలు ఇచ్చారు అనేటువంటిది కూడా ఇదే కాగ్ నిర్ధారించింది. ఇంత తీవ్రమైనటువంటి ఆర్థిక అవకతవకలు, ఆర్థికమై ఆర్థికపరమైనటువంటి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి ప్రభుత్వం తమ ప్రభుత్వం అద్భుతమైన పనితీరును కనపరిచిందని ప్రతిపక్షాలు పత్రికలు గగ్గోలు పెట్టినట్టుగా తాము ఆర్థిక క్రమశిక్షణ లోపించలేదు అని చెప్పేటువంటి ప్రయత్నం. ఈరోజు పయ్యావుల కేశవ్గా నేను చెప్పినా, తెలుగుదేశం పార్టీ నాయకులుగా మాట్లాడినా, పత్రికలుగా మాట్లాడినా మీరు వాటిని పరిగణలోకి తీసుకునేటువంటి పరిస్థితిలో ఉండకపోవచ్చు. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి గారు ఏ రకంగా ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పరిపుష్టంగా ఉంది, ఆర్థికంగా క్రమశిక్షణలో ఉన్నామని చెప్పగలుగుతారు అనేటువంటిది నేను ముఖ్యమంత్రి గారిని సూటిగా ప్రశ్నిస్తున్నాను.